మీరు ఎప్పుడైనా ఈ విషయం గమనించారా? మీరు మందు కొట్టాలంటే సహాయం చేయడానికి నలుగురు వస్తారు. మందు కొట్టాలంటే, సిగరెట్ తాగాలంటే కనుక ఏ సిగరెట్ బాగుంటుందో ఐడియా ఇచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. సినిమాకి వెళ్దామంటే బ్లాక్లో కూడా టికెట్ కొనుక్కొచ్చి మనకి ఇచ్చేవాళ్ళు ఉంటారు. నిజం. ట్రిపుల్ ఆర్ రిలీజ్ రిలీజ్ అయిందిరా, టికెట్లు దొరికితాయి అంటే భలేవాడురా మనోడున్నాడు అక్కడ అంటే టికెట్లు కొనిచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు సరదాగా. The world, ఈ ప్రపంచం ఎలా ఉందంటే పాడైపోదామంటే సహాయం చేయడానికి వంద మార్గాలు ఉంటాయి. మనం జీవించేటువంటి లోకం అలాంటిదే. కానీ ఒకవేళ వీటిలో ఏది మానేద్దామన్నా మనల్ని పిచ్చోళ్ళు చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. ట్రిపుల్ ఆర్ సిగరెట్ టికెట్లు తీసుకొని వచ్చి టికెట్ ఉందిరా సినిమాకి రా అంటే నేను సినిమాలు మానేశానంటే ఇప్పుడే వాల్టేర్ మెంటల్ ఆసుపత్రి నుంచి బయటకు వచ్చిన వాళ్ళు చూసి వస్తాను, డౌట్ లేదు. ఏ ఏం మాట్లాడుతున్నారు నువ్వు, అర్థమైందా? ఎన్టీఆర్ రామ్ చరణ్ ఒకళ్ళతో ఒకళ్ళు పోటీ పడి యాక్ట్ చేశారంట. ఎవరు టాప్ అర్థం కావట్లేదు. ఫస్ట్ హాఫ్ ఎన్టీఆర్ సూపర్ అంట, second half Ram Charan super అంట. నిజంరా సూపర్, ఇలా మాట్లాడతారు. ఇది పరిస్థితి. మనం బాగుపడతామంటే మనకి ఎవ్వరు సహాయం చేయరు. పైగా బాగుపడదామని ప్రయత్నం చేస్తే వచ్చేటువంటి అడ్డులు ఎంత భయంకరం ఉంటాయంటే, ఒక పర్టిక్యులర్ మూమెంట్లో ఎలాంటి క్వశ్చన్ వస్తుందంటే, ఏ దేవా అసలు నువ్వు ఉంటే ఈ అడ్లు ఎందుకు వచ్చినాయి నాకు, నువ్వు ఉంటే నాకు ఎందుకు ఇన్ని కష్టాలు వచ్చాయి, ఈ కష్టాలు లేకుండా చేయొచ్చు కదా, ఈ సమస్యలు లేకుండా చేయొచ్చు కదా, ప్రార్థన చేస్తే జబ్బు పోవచ్చు కదా, ప్రార్థన చేస్తే అడ్డు పోవచ్చు కదా, ప్రార్థన చేస్తే సమస్య పోవచ్చు కదా. పోదే పోదే, ఎందుకని పోదు? What is the reason? నా జీవితంలో ఇవి ఎందుకు వస్తాయి, దీన్ని ఎలా ఎదుర్కోవాలి? అది వ్యక్తిగతంగా జరుగుద్ది, కుటుంబ పరంగా జరుగుద్ది, సంఘపరంగా కూడా జరుగుద్ది. ఇది జనరల్ ఫిలాసఫీ, ఇది వెరీ జనరల్. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఇది మామూలే. బాగుపడేవాడికి అడ్డులు ఎక్కువ, యథార్థంగా ఉండే వాళ్ళకి సమస్యలు ఎక్కువ. నిజం నిజం. ఒకవేళ నీకు ఏ సమస్యలు లేవంటే నువ్వు ఎలాంటి వాడో నాకు తెలిసిపోయింది. As simple as that. నాకు ఏ బాధలు లేవు సార్, నాకు ఏ కష్టాలు లేవు సార్, నా మీద ఏ పుకార్లు లేవు సార్, నా మీద ఏ ఇబ్బందులు లేవు సార్. ఓహో నువ్వు ఆ చేత రైట్, ఓకే. కానీ కాంప్రమైజ్ అయ్యేవాడికి కాన్ఫ్లిక్ట్ ఉండదు. కాంప్రమైజ్ అయ్యేవాడికి కాన్ఫ్లిక్ట్ ఉండదు. రాజీ పడేవాడికి ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉండవు. రాజీ పడని వాడికే నిలబడాల్సి వస్తుంది. నిలబడేవాడికే పోరాటం అనేది ఉంటుంది. ఈ పోరాటాన్ని ఎలా ఎదుర్కోవాలి? ప్రతిసారి మన దగ్గర రవి విన్సెంట్ గారు ఉండరే.
అప్పుడు ఏం చేయాలి? ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఎవరిని అడగాల? ఏం చేస్తే బాగుంటుంది అంటారు? మనకి గిఫ్ట్లు లేవు ఆయనకిలాగా ఇలా చేయెత్తితే టప్పని పడిపోవడానికి. ఏం చేయాలా? I'm serious. ఆయన ఉన్నప్పుడే మాట్లాడుతున్నా, నేనేమి వెటకారంగా మాట్లాడలా. నేను ఆయనతో చాలాసార్లు ప్రార్థన చేయించుకుంటా. నిన్నే చేయించుకున్నా ప్రార్థన. సార్ విపరీతంగా తలనొప్పి వస్తుంది, కొంచెం ప్రార్థన చేయండి సార్ అని. అవునా కదా సార్? చేయించుకుంటా. కానీ చెప్తున్నా ఈ మాట, ప్రతిసారి దొరకడాయన. చాలాసార్లు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆయన దొరకలా, పచ్చి బూతులు తిట్టుకున్నా ఆయన్ని, అవసరమైనప్పుడు దొరకడా నేను. కానీ దేవుడు అలాంటి టైంలో కూడా పాఠం నేర్పించాడు. అదే మీకు నేర్పిద్దాం అనుకుంటున్నా. మన అనుభవం ఇది బేసిక్గా. Why these conflicts, how to face these conflicts, అది ఈరోజు మనం నేర్చుకున్నాం. బైబిల్లో కొత్త నిబంధన రచయితల్లో లూకా అనేటువంటి వాడు సూపర్ క్లాస్. ఎందుకనంటే ఆయన ఒక్కడే యూదుడు కాదు. కొత్త నిబంధనలో ఆయన ఒక్కడే యూదుడు కాదు. కానీ ఆయన రెండు బుక్స్ రాశాడు, టూ బుక్స్. ఒకటి సువార్త, రెండోది పత్రిక. ఈరోజు పొద్దున్న నా ఛానల్లో ఆర్టీఎఫ్లో క్రేగ్ కీనర్ అనేటువంటి ఆయన దీని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. క్రేగ్ కీనర్ అనేటువంటి ఆయన న్యూ టెస్ట్మెంట్లో దిట్ట. ప్రస్తుతం బతుకున్న వాళ్ళలో ఆయనకి తెలిసినంత న్యూ టెస్ట్మెంట్ ఎవడు తెలియదు. చాలా మహానుభావుడు. ఆయన ఛానల్లో మాట్లాడాడు ఈరోజు పొద్దున్న ఏడింటి నుంచి ఎనిమిదిన్నర దాకా. ఒకవేళ అవకాశం ఉంటే తర్వాత చూడండి. అయితే ఆయన అపోస్తుల కార్యములు అనే గ్రంథం మీద ఒక కామెంటరీ రాశాడు. ఎన్ని పేజీలు తెలుసా? ఏడు వందల అరవై ఎనిమిది పేజీలు. ఆయన ఈరోజు మాట్లాడితే ఏమన్నాడు తెలుసా? ఏడు వందల అరవై ఎనిమిది పేజీల కామెంటరీ కోసం నలభై ఆరు వేల పేజీలు బైబిల్ కాని దాన్ని చదివాను అన్నాడు. పదివేల పుస్తకాలు రెఫర్ చేశాను అన్నాడు. ఆయన డైరెక్ట్గా చెప్పాడు ఈ మాట. అవన్నీ కోట్ చేస్తే అపోస్తుల కార్యములు అనే గ్రంథం మీద కామెంటరీ కొన్ని వేల పేజీలు అవుతాయి అన్నాడు. ఆయన మాట చెప్పిన తర్వాత నాకు పిచ్చెక్కింది. ఈరోజు అందుకే దానిలోంచే మాట్లాడదామనిపించింది. అంత ఖతర్నాక్ బుక్ బుక్ కాబట్టి, పుస్తకం కాబట్టి. అయితే ఈ లూకా అని ఆయన సువార్త ఒకటి రాశాడు, పత్రిక ఒకటి రాశాడు. సువార్తలో ముప్పై నాలుగు సంవత్సరాల చరిత్ర ఉంది. యేసు ప్రభు పుట్టడానికి ఒక ఆరు నెలల ముందు నుంచి యేసు ప్రభు చచ్చిపోయి తిరిగి లేచేదాకా థర్టీ ఫోర్ ఇయర్స్. యేసు ప్రభు ఎవరో, యేసు ప్రభు ఎందుకు వచ్చాడు, యేసు ప్రభు ఏం చేశాడు, ఇవన్నీ చెప్పాడు గాస్పల్.
ఈ రెండో బుక్గా అపోస్తుల కార్యాలు రాశాడు. మొదటి బుక్ ఏమో ఆయన రీసెర్చ్ చేసి రాశాడు, రెండో బుక్ ఏమో జర్నలిజం ద్వారా రాశాడు. మొదటి బుక్ రాసినప్పుడు మనుషుల్ని వెళ్ళి కలిశాడు. అమ్మ మరియమ్మ, ఏంటి బాబు చెప్పు, యేసుప్రభు పుట్టినప్పుడు నీ ఫీలింగ్ ఏంటి అని అంటే ఆవిడ ఏదో ఒకలా ఫీలింగ్ అయ్యి రాస్తే మనోడు రాసేవాడు. ఇలాగ ఒక ఐదు వందల మందిని ఆయన కన్సల్ట్ చేసి రాసిన సువార్తే లూకా సువార్త. చాలా సింపుల్గా యేసుప్రభుని ప్రజెంట్ చేశాడు. అపోస్తుల కార్యములు అలా కాదు, పౌలు భక్తుడితో తిరుగుతూ ఉన్నాడు కాబట్టి ఎప్పటికప్పుడు నోట్ డౌన్ చేసుకుంటున్నాడు. దాన్ని రెండు సంవత్సరాలు పౌలు జైల్లో ఉంటే మనోడు ఖాళీగా ఉండకుండా రోజుకోసారి పౌలుని అన్నా బావునా అని బయటకు వచ్చి మనోడు రాస్తూ ఉన్నాడు. ఆ టైంలో రాసిందే అపోస్తుల కార్యములు అనే గ్రంథం. అపోస్తుల కార్యములు అనే గ్రంథాన్ని కూడా థర్టీ ఫోర్ ఇయర్స్ జర్నీ. యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచినప్పటి నుంచి పౌలు భక్తుడు రోమన్ జైల్లోకి వెళ్ళేటంత వరకు మొత్తం థర్టీ ఫోర్ ఇయర్స్. ఆ థర్టీ ఫోర్ ఇయర్స్ హిస్టరీని అపోస్తుల కార్యములు అనే గ్రంథంగా మనకిచ్చాడు. అపోస్తుల కార్యములు అనే గ్రంథానికి ముగ్గురు హీరోలు, ముగ్గురు పీతో స్టార్ట్ అవుతారు, పేతురు, ఫిలిప్పు, పౌలు. పేతురు యూదులకు బోధించాడు, పౌలు అన్యులకు బోధించాడు, ఫిలిప్పు మధ్యులకు బోధించాడు, అటు ఇటు కాని వాళ్ళకి, సమరయులకి. పేతురు పౌలు మగోళ్ళకి ఆడవాళ్ళకి బోధించాడు, ఫిలిప్పు అటు ఇటు కాని వాళ్ళకి బోధించాడు, నపుంసకులు. సో ఈ ముగ్గురు వరల్డ్ని కవర్ చేశారు. ఖతర్నాక్. యెరూషలేము నుంచి రోమ్ పట్టణానికి సువార్త ప్రయాణం చేయటమే అపోస్తుల కార్యంలో. యెరూషలేములో బయలుదేరినటువంటి పౌలు కష్టపడి రోమ్ పట్టణానికి వచ్చాడు. యెరూషలేములో బయలుదేరినటువంటి పేతురు కష్టపడి రోమ్ పట్టణానికి వచ్చారు. ఇద్దరు కష్టపడి ఒక జైల్లో ఉన్నారు. ఇద్దరిని ఒకే రోజు జూన్ ఇరవై తొమ్మిది అరవై ఏడో సంవత్సరం చంపేశారు. రోమ్ పట్టణానికి ఒక పక్కన పౌల్ని, ఇంకో పక్కన పేతుర్ని. పేతురు యూదుడు కాబట్టి సిలువేశారు, పౌలు రోమీయుడు కాబట్టి పీక నరికేసి చంపేశారు. That's all. ఇది రోమీయులకు రాసిన పత్రిక. అయితే ఈ రోమీయులకు రాసిన పత్రికలో మన కష్టాలు ఎందుకు వస్తాయి, సంఘానికి ఇబ్బందులు ఎందుకు వస్తాయి, పోరాటాలు ఎందుకు వస్తాయి, వీటిని ఎలా ఎదుర్కోవాలి, మనకి బోధించలా డెమాన్స్ట్రేట్ చేసి చూపించారు. ఇది పద్ధతి అని చెప్పారు. ఆ విధంగా డెమాన్స్ట్రేట్ అయినటువంటి ఒక సన్నివేశాన్ని కథలాగా చెప్తాను అంతే, పెద్ద టీచింగ్ ఏమి ఉండదు, కథలాగా. కథలోనే మనకి గుచ్చుకుపోయే సన్నివేశాలు ఉంటాయి, కథలోనే మన సమస్యలు బయటపడతాయి. భారతీయులంగా మనకి కథలు చెప్పడం ఎక్కువ ఇష్టం, కథలు వినటం కూడా బాగా ఇష్టం. బొమ్మరిల్లు, చందమామ, బాలమిత్ర, పంచతంత్ర అమోఘమైనటువంటి పుస్తకాలను సృష్టించిన దేశమే భారతదేశం.
కాబట్టి ఆ దేశ పౌరులంగా మన జన్మ హక్కు కథలు చెప్పడం, కథలు వినటం. కాబట్టి ఆ కథల్లోనే మన జీవితాన్ని చూసేసుకుందాం. ఓకే, బై the by, కథలు చాలా పవర్ఫుల్. బోధకైనా నిద్రపోతారు కానీ కథకెవడో నిద్రపోడు. అర్థమైందా? ఇంకో మాట చెప్తాను, బోధ అయితే కనుక పట్టుబడిపోతారు, కథ అయితే కనుక ఇరుక్కుపోతారు. అర్థమైందా? ఎందుకంటే తెలీదు, అలా ఇరినేస్తా ఉంటారు. ఆ తర్వాత అయిపోయిన తర్వాత ఏం చేయాలో అర్థం కాదు. బస్ కథకున్న గొప్పతనం ఏంటంటే ముందు అర్థం కాదు, తర్వాత అర్థమైతే కష్టం అవుతుంది. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటలోకి వెళ్ళావా పండు తెచ్చావా, గూట్లో పెట్టావా గుటుక్కుమన్నావా. ఎంత సరదాగా ఉంది ఇది, చాలా సరదాగా ఉంది. కానీ మీకు విషయం తెలుసా, ఇది చాలా భయంకరమైనటువంటి కథ. చాలా భయంకరమైన కథ. ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు అర్థం అవుద్ది. చిట్టి చిలకమ్మ అని ఒక చిన్న పాప ఉంది. ఆ పాపను వాళ్ళ అమ్మ కొట్టింది. చిన్న పాపను అమ్మ కొట్టిందంటే ఇది ఎంత ఖతర్నాకో మీరు ఆలోచించండి. ఆ చిన్న అమ్మాయిని కొడితే అమ్మాయి ఏం చేసింది? పరిగెట్టుకెళ్ళిపోయింది. ఎక్కడికి? తోటలోకి. తోటలోకి విజిట్కెల్లా పారిపోయింది. తోటలోకి పారిపోతే చెట్లు కనబడ్డాయి. చెట్టుకి ఏం కనబడింది? పండు కనబడింది. ఆ పండుని కోస్తే దాన్ని కొయ్యటం అనరు, దొంగతనం అంటారు. ఆ పండును కోసి దొంగతనం చేసింది ఏం చేయాలి? పబ్లిక్గా చూపించడం లేదు, దాచిపెట్టింది గూట్లో. ఇక దాచిపెట్టలేనన్నప్పుడు మింగేసింది గుటుక్కన. అర్థమైందా? అవ్వ ఏదెను తోటలో ఏం చేసిందో చిట్టి చిలకమ్మ కూడా అదే చేసింది. అవ్వ స్టోరీ చెప్తే చాలా సీరియస్గా వింటారు, చిట్టి చిలకమ్మ చెప్తే అస్సలు ఉండదు. రెండు ఒకటే. పండులో ప్రాబ్లం లేదు, కోసుకొచ్చిన పద్ధతిలో ప్రాబ్లము, దాచిపెట్టిన విధానంలో ప్రాబ్లము, మింగేసిన దాంట్లో ప్రాబ్లం. మనమంతా ఆ టైపే. అందుకే కథ చెప్తే బాగా అర్థమవుద్ది. కథలు ఓకే, కథ ఈరోజు చెప్దాం. సరే, అపోస్తుల కార్యములు స్టోరీ మొత్తం లాగా చెప్పేయచ్చు. యేసుప్రభు వారు చచ్చిపోయారు, మూడో రోజు లేచాడు, నలభై రోజులు అప్పుడప్పుడు కనబడ్డారు. ఎన్నిసార్లు కనబడినా వీళ్ళకి పెద్ద డౌటే. ఎవరికి? మన శిష్యులకి. అంతా మన బ్యాచే.
ఎన్ని అద్భుతాలు చూసినా ఇది కరెక్ట్ అని అంటావా? డౌట్ ఏమో. నలభై రోజుల్లో ఎన్నిసార్లు కనపడ్డాడో యేసయ్య. వాళ్ళతో కలిసి చేపలు కూడా తిన్నాడు. మాతో చేపలు తిన్నాడు రా అని చెప్తారు, మళ్ళీ డౌటే. సరే చివరికి యేసయ్య ఏమన్నాడంటే, యెరూషలేములో ఒలీవ కొండ ఉందిగా, రండి అన్నాడు. వచ్చారు. వస్తే ఆయన చెప్పాడు, అయ్యా మీకు అప్పుడు చెప్పాను కదా పరిశుద్ధాత్మను పంపిస్తానని, నేను పరిశుద్ధాత్మను పంపిస్తానులే, ఇది తీసేయండి, ఇది కింద పడేయటం, పరిశుద్ధాత్మను పంపిస్తాను, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పాడు. చెప్పిన తర్వాత ఓ సింపుల్ మాట చెప్పాడు, అయ్యా మీరు ఇప్పుడు చాలా భయపడుతున్నారు కానీ, చాలా టెన్షన్ పడుతున్నారు కానీ, ఆయన వచ్చిన తర్వాత, ఎవరు సార్ ఆయన? అదే పరిశుద్ధాత్ముడు వచ్చిన తర్వాత మీకు విపరీతమైన ఎనర్జీ వస్తుంది, చాలా స్ట్రెంగ్త్ వస్తుంది, గుండె ధైర్యం వచ్చేస్తుంది, దాంతో ఎక్కడ పడితే అక్కడ నిలబడి గట్టిగా నాకు సాక్షులు అయిపోతారు. ఫస్ట్ మీ ఊర్లో యెరూషలేము, తర్వాత మీ రాష్ట్రంలో యూదయ, తర్వాత మీ పక్క రాష్ట్రం సమరయ, తర్వాత భూదిగంతం వరకు వెళ్ళిపోతారా అని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇచ్చేసాడు. ఇచ్చేసిన తర్వాత ఆయన అలా వెళ్ళిపోతున్నాడు పైకి, వీళ్ళు ఎలాగా చూస్తూ ఉన్నారు. ఆయన మేఘాలు కూడా కవర్ చేసినాయి, ఏం కనబడట్లేదు. ఆయన అలా మేఘాలు చూస్తూ ఉన్నాడు. ఈలోగా ఇద్దరు దేవదూతలు కదా, ఏం చూస్తున్నారా మీరు? సార్ ఆయన వెళ్ళాడు కదా అంటారు. రాడు ఇప్పుడు, వెళ్ళిపోండి మీరు, కొంతకాలం అయిన తర్వాత ఎలా వెళ్ళాడో అలాగే వస్తాడు, మీ పని మీరు చేసుకోండి అని ఇద్దరు దేవదూతలు చెప్తే ఓకే అని వెళ్ళిపోయారు. వీడు బుర్రగొక్కుని ఇప్పుడు ఏం చేద్దామరా, దేవుడు ఎక్కడ ఉండమన్నాడు, మన మొత్తం టోటల్గా పన్నెండు మంది లెక్కేసుకుంటే ఎప్పుడు పదకొండే వస్తుంది, కుదరదు కానీ ఎవరినో ఒకటి చేర్పించాలని మొత్తాన్ని ఓట్లు గీట్లు వేసి ఒకటిని పెట్టారు. అయిపోయింది. సరే మొత్తం పన్నెండు కలిసి ప్రార్థన చేస్తూ ఉన్నారు. పదో రోజున, కరెక్ట్గా పదో రోజున అంటే యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన యాభయో రోజున వీళ్ళు యథావిధిగా పొద్దున్నే లేచి మూడు గంటల తర్వాత ప్రార్థన చేసుకోవడం అలవాటు. మొత్తానికి లేచి, అయితే ఒక విషయం చెప్పండిరా, నేను చాలా పుస్తకాల్లో చార్ల్స్ స్పర్జను ఇలాంటి వాళ్ళు నాలుగు గంటలు లేచి దేవునితో గడుపుతారనే మాట విని, మనం ఎప్పుడు చాలా లేటు లేస్తాం ఏడు గంటలకి, అర్థమైందా? మీలో కొంతమంది అయితే ముందేమో నాకు తెలియదులే, ఏడు గంటలు లేస్తే లేట్ ఏమో సార్, మనం పదకొండు గంటలు లేస్తాం కదా అంటారేమో, ఏదో ఒకట్లే ఎవరి టైం ఆడిదే, ఇప్పుడు ఎందుకు వచ్చింది గొడవ. కానీ అయితే ఏడు గంటలు లేస్తే చాలా ఫీల్ అయ్యండి, మరి మనం ఏడు గంటలు లేస్తున్నాం, వాళ్ళు నాలుగు గంటలు లేస్తున్నారంట, భక్తి పరులు అంటే నాలుగు గంటలు లేవలేమో అనుకున్నా. అయితే Martin Luther also has a wife అనే పుస్తకం చదివా. ఆ పుస్తకంలో నాకేమర్థమైంది తెలుసా, ఎవడైనా ఏడు గంటలు పడుకునేవాళ్ళు అట రాత్రి రాత్రి ఏడు గంటలు పడుకునేవాళ్ళు, అందుకు మూడు గంటలు లేసేవాళ్ళు వాళ్ళు. మనం రాత్రి పదకొండు గంటలు పడుకుంటాం కాబట్టి ఏడు గంటలు వేస్తే ఏమైంది, వాళ్ళు మనం ఒకటే. సరే మొత్తానికి వీళ్ళు మూడు గంటలు లేచి ప్రార్థనకి వెళ్ళటం అలవాటు. అలాగా కొద్దిసేపు ప్రార్థన చేశారు, పెద్ద గాలి వచ్చింది, టెన్షన్ పడతా ఉన్నారు. ఆ తర్వాత పెద్ద సౌండ్ వచ్చింది, ఇదేంద్రా అనుకున్నారు. ఆ తర్వాత పై నుంచి ఆ నాలుకలు వంటి అగ్ని వచ్చింది. వాళ్ళకి టచ్ అవ్వంగానే విపరీతమైనటువంటి ఎనర్జీ వచ్చింది, శక్తివంతులైపోయారు.
చైనా భాష రాపోయినా చైనా భాష మాట్లాడతాం, ఉర్దూ రాపోయినా ఉర్దూ మాట్లాడతాం, తమిళ రాపోయినా తమిళ మాట్లాడతాం, మలయాళం రాపోయినా మలయాళం మాట్లాడతాం మొదలుపెట్టారు. మొత్తం పదిహేను భాషలు. బయట ప్రజలకి అర్థమైపోయింది, అరే వీళ్ళు మన భాష మాట్లాడుతున్నారా అనేసి. ఇంతకీ వీళ్ళు చెప్పేది విన్నారు, వింటే అర్థమైంది యేసుప్రభే నిజమైన దేవుడు అని. ఆ రోజు మూడు వేల మంది బాప్తిసం తీసుకున్నారు. ఇది మొదటి దినం, పెంతెకోస్తు దినం. స్టోరీలా చెప్తే ఈజీగా అయిపోద్ది. ఆ తర్వాత పేతురు వాళ్ళందరినీ కూర్చోబెట్టి చెప్పాడు, బాబు ఇది విషయం, కాబట్టి మీరు ఈ రోజు నుంచి వాక్యం వినాలి, ప్రార్థన చేయాలి, సహవాసంగా కూడుకోవాలి, రొట్టె విరవాలి అన్నాడు. ఓకే అని అన్నారు. ఇది గడుస్తూ ఉంది. బహుశా ఓ నెల రోజులు ఏందేమో, మేబీ రెండు మూడు వారాలు ఏందేమో. యథావిధిగా మూడు గంటలు లేవడం అలవాటు కదా. యోహాను పేతురు పొద్దున్నే మూడు గంటలు లేచి దేవాలయానికి వెళ్తూ ఉన్నారు. ఇలాంటిదే దేవాలయం, యెరూషలేము దేవాలయం. దీనికి ఎలాగ నాలుగైదు గుమ్మాలు ఉన్నాయో దానికి కూడా నాలుగైదు గుమ్మాలు ఉంటాయి. ఏ గుమ్మంలోంచి ఎవడైనా వెళ్ళొచ్చు ఈ దేవాలయంలోకి. కానీ ఆ దేవాలయంలోకి అలా కాదు. ఈ గుమ్మం ఉందంటే ఈ జాతి వాళ్ళే వెళ్ళాలి. అంటే యాజకులు ఈ గుమ్మమే, మగోళ్ళు ఈ గుమ్మమే, ఆడ యూదులు ఈ గుమ్మమే, మగ అన్యులు ఈ గుమ్మమే, ఆడ అన్యులు ఈ గుమ్మమే అనే గుమ్మానికి ఒక టైటిల్ ఉంటుందన్నమాట. సరే, ఇలాగ గుమ్మాలుంటే పేతురు యోహాను ఒక గుమ్మం కింద వెళ్తున్నాడు. వెళ్తా ఉంటే బయట ఒకడు అడుక్కునేవాడు అన్నాడు. పొద్దున్నే మూడు గంటలకు అడుక్కుంటున్నాడు వాడు. అయ్యా ఏమైనా ఉంటే పెట్టండి అని. పేతురు యోహాను చూశాడు అని చూసి, రే మా దగ్గర ఏముంటుందిరా, ఏం లేదురా, బంగారం లేదు వెండి లేదా మా దగ్గర, ఓ బాగుంది మా దగ్గర, ఏసే నామంలో లేచినాడు అని అన్నాడు. అని చెయ్యి అందించాడు. ఆ టక్కుమని లేచాడు. అప్పట్లో ఎలా ఉంటుందంటే కుంటోడైనా గుడ్డోడైనా రక్తం కారుతున్నా దెబ్బ తగిలినా దేవాలయంలోకి వెళ్ళకూడదు. అయితే వీడికి ఇప్పుడు దా కాళ్ళు లేవు కదా, పోలియో కదా, ఎలా ఎప్పుడైతే కాళ్ళు వచ్చాయో వాడికి ఫస్ట్ ఆనందం ఏంటి తెలుసా? ఎంతకాలం బయట నుంచి చూసిన దేవాలయం లోనికి వెళ్ళిపోవాలని పరిగెత్తుకుంటూ లోనికి వెళ్ళిపోయాడు. ఆ లోనున్నటువంటి యాజకుడు అంటే పాస్టర్ గారు, ఏయ్ ఎందుకు వచ్చారు అక్కడికి అని అంటే, కాళ్ళు వచ్చాయి నాకు. ఎలా వచ్చాయి నీకు కాళ్ళు, ఎవరిచ్చారు నీకు? సార్ ఆయన ఎవరో పేదరాను సార్, ఆయన టక్కుమని లేచి నుంచోబెట్టాడు సార్. అవునా, ఎలా నుంచోబెట్టాడు? ఏమో సార్ ఏసై నామంలో అన్నాడు, టక్కుమని నుంచున్నాను సార్, కాళ్ళు వచ్చేసినాయి అనేసి, సార్ వచ్చేసాను కదా నాకే బయటికి వెళ్తాను అని మార్కెట్లోకి వెళ్ళి ఎగురుతూ ఉంటాడు. రే నువ్వు అడుక్కునేవాడు కదరా? అవును, నలభై ఏళ్ళు అడిగి మొత్తం ముప్పై ఏళ్ళ నుంచి అడుక్కుంటున్నాడేమో, ప్రతి వాడికి ఆడి ఫేస్ తెలుసు. రే ఎలా వచ్చినాయండి కాళ్ళు? సార్ పేతురు సార్, యోహాన్ సార్ అంటున్నాడు. ఇక మధ్యాహ్నం లోపలికి జనాలంతా ఇటు చుట్టూ చేరారు. అరే ఆడెవడరా చూపించి మాకు పేతురు, ఆడెవడరా చూపించి యోహాను అని అన్నారు. సార్ చూపిస్తాను సార్ అని మొత్తానికి పౌల్ని యోహాన్ని పేతురుని తీసుకొని వచ్చాడు. జనాలు పదిహేను నుంచి ఇరవై వేల మంది జాయిన్ అయిపోయారు. పదిహేను నుంచి ఇరవై వేలు అంటే ప్యాంప్లెట్ లేదు, వాట్సాప్లో అడ్వర్టైజ్మెంట్ లేదు, ఫేస్బుక్లో వీడియో క్లిప్పింగ్ లేదు, పోస్టర్ లేదు, ఏమీ లేదు. మొత్తానికి సాయంత్రం ఇరవై వేల మంది చేరిపోయారు. చేరిపోతే పేతురు అక్కడ నుంచొని మాడుతూ ఉన్నాడు. మాడుతూ మనోడు స్టార్టే హిట్టింగ్ ఇచ్చాడు. ఎలాంటి హిట్టింగ్ ఇచ్చాడు తెలుసా? మొన్న ఎలక్షన్ జరిగినాయి కదా, ఇద్దరు నుంచున్నారు, మీరేమో ఒకడు ఓటేలా, ఇంకోటి ఓటేశారు. ఎవరికైతే ఓటేలేదో ఆయన సిలువ మీద వేసి చంపేశారు. ఎవరినైతే చంపేశారో దేవుడు లేపేశాడు. ఆయన లేచాడంటే రుజువు ఏంటంటే ఆయన సమాధి ఖాళీగా ఉందా, వెళ్ళి చూసుకోండి అని స్ట్రైట్ అవే తప్పుకోండి. మీరు ఓటేయలేదు కాబట్టి ఆయన చచ్చిపోయాడు, ఆయన చచ్చిపోయాడు కాబట్టి దేవుడు లేపాడు, దేవుడు లేపాడు కాబట్టి సమాధి ఖాళీగా ఉంది, ఆయన నామంలో మేము బోధిస్తున్నాం. హిట్. ఇక ఒక్కసారిగా వాళ్ళు మెంగాల కక్కాల తెలియక, ఓటేలేదని మెంగాల, లేకపోతే ఆడు చచ్చిపోయి తిరిగి లేచాడని కక్కాల, అర్థం కాక అలా చూస్తూ ఉన్నారు. కాబట్టి ఆ నామంలోనే ఏడు తిరిగి లేచాడు అనగానే ఒకటే ఒకటి బెటర్ రా, మెంగడం వేస్ట్, కక్కడం వేస్ట్, చేయి ఎత్తడం బెటర్ అని ఎత్తేసారు. ఐదు వేల మంది ఆ రోజు మగోళ్ళు యేసు ప్రభుని అంగీకరించారు. మరే సరదాగా ఊరు జనాభా లెక్కడానికి రకరకాల పద్ధతులు ఉంటాయి. ఓ పద్ధతి ఏంటి చెప్పమంటారా? ఈ మధ్యన మేము కొండల్లోకి వెళ్ళాం. కొండల్లోకి వెళ్తే ఈ ఊర్లో ఎంతమంది ఉంటారు అన్నదాన్ని ఎవడు అడగడు. ఎలా అడుగుతారు తెలుసా? ఈ గ్రామానికి ఎన్ని గడపలు అని అడుగుతారు. గడపలు అంటే ఏంటి తెలుసా? గుమ్మాలు. గుమ్మాలు బట్టి జనాభా లెక్కేస్తారు. ఇరవై ఐదు గుమ్మాలు పెద్ద ఊరు అన్నమాట. డెబ్బై గుమ్మాలు చాలా పెద్దదన్నమాట. అది కొండల్లో లెక్కేసే పద్ధతి, ఎన్ని గుమ్మాలు. అర్థమైందా? నేనే రాజకీయవేత్తను అనుకో, నేను జనాభా లెక్కలేసే పద్ధతి ఏంటి తెలుసా? రే ఈ ఊర్లో ఓట్లు ఎన్ని ఉంటాయి, అది రాజకీయవేత్త వేసే లెక్క. కుర్రోళ్ళు మా టైంలో, ఇప్పుడు కాదులే, మా టైంలో కుర్రోళ్ళు ఊరు సైజు లెక్కేసేది ఏంటి తెలుసా? రే ఎన్ని సినిమా హాళ్ళు ఉంటాయిరా? మాకు అప్పట్లో న్యూస్ వీక్ అని ఈనాడు ఇంగ్లీష్ పేపర్ ఉండేది. న్యూస్ వీక్ అని ఇంగ్లీష్ పేపర్ ఈనాడుది. దాంట్లో ఒక పేజ్ అంతా కూడా సినిమా హాల్ గురించి ఉంటుంది అనమాట. ఊరి పేరు, దాని కింద సినిమా హాళ్ళు. ఈ ఆంధ్ర ఏరియాలో అర్థమైందా, అతి ఎక్కువ సినిమా హాళ్ళు ఉన్నటువంటి ఊరు విజయవాడ ఇరవై ఎనిమిది, నెంబర్ టూ గుంటూరు ఇరవై రెండు, నెంబర్ త్రీ వైజాగ్ ఇరవై, నెంబర్ ఫోర్ ఏలూరు పదహారు. మా బాగా తెలుసు, ఉట్టు లెక్కేసుకునేవాళ్ళు అన్నమాట. సో సినిమా హాల్ పెరిగితే ఊరు పెరిగిందని అర్థం అనమాట. అంటే నేను ఎందుకంటున్నానంటే ఒక్కొక్కడికి ఒక్కొక్క వే ఉంటుంది అనమాట, ఎలాగా ఈ ఊరు పెద్దదని. అయితే యూదులకి జనాభా లెక్కేసే పద్ధతి ఏంటి తెలుసా? అరే ఎంతమంది మొగోళ్ళు ఉన్నారా? మొగోళ్ళు అంటే ముప్పై ఏళ్ళు దాటినటువంటి మొగోళ్ళు, ముప్పై ఏళ్ళు దాటిన మొగోళ్ళు ఎంతమంది ఉన్నారు, దాన్ని బట్టి జనాభా లెక్కేస్తారనమాట. అంతమంది మొగోళ్ళకి మూడింతలు కలిపితే జనాభా.
ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలోకి నుంచి బయటకు వచ్చినప్పుడు ఆరు లక్షల మంది కాలినడకన వెళ్ళే మొగోళ్ళు. సో జనాభా ఎంత ఉంటారు? ఆరు లక్షలు ప్లస్ పద్దెనిమిది లక్షలు, ఇరవై నాలుగు లక్షలు. అదనమాట సింపుల్, అది లెక్క, అది యూదుల లెక్క అనమాట. సో అదేవిధంగా ఇక్కడ మొత్తం ఐదు వేల మంది యేసుప్రభుని అంగీకరించారు. ఒకసారి జీవితంలో బైబిల్ ఓపెన్ చేస్తారా? ఓపెన్ చేయండి. ఎక్కడో చోట ఓపెన్ చేయండి. అయితే మొబైల్లో ఓపెన్ చేయండి, లేకపోతే కాగితంలో ఓపెన్ చేయండి. కాగితంలో ఓపెన్ చేస్తే కనుక మీరు అహరోను, మొబైల్లో ఓపెన్ చేస్తే కనుక మీరు మోషే. అదేంటి సార్ అంటారేమో, యాజకులు చుట్టాలు పట్టుకొస్తారు, మోషే పలకలు తెచ్చాడు పై నుంచి కిందకి. ఏదో ఒకటి చూడండి, ఎక్కడ చూసారో నాకు అనవసరం. అహరోన్ టైపా మోషే టైపా నాకు తెలీదు. మోషే అయితే కనుక పలకలు తీసుకొచ్చి ఇదిగో చూడండి రా అంటారు. అహరోన్ అయితే కనుక చుట్ట ఇప్పి చదివాను అంటాడు. ఏదో ఒకటి చూడండి, మీ కంటితో మీరు చూస్తే అర్థమవుతుంది. అపోస్తుల కార్యం నాలుగో అధ్యాయం, అపోస్తుల కార్యం నాలుగో అధ్యాయం నాలుగో వచనం. ఊరినే ఒక్క వచనం, స్టోరీ మధ్యలో ఒక వచనం చదివితే కాన్ఫిడెన్స్ వస్తుందని చదువుతున్నాను. నాలుగో అధ్యాయం నాలుగో వచనం. వాక్యము వినిన వారిలో అనేకులు నమ్మిరి, వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు ఐదు వేలు. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, ఐదు వేల మంది పురుషులు అంగీకరించారు. సో ప్రాబబ్లీ అక్కడ ఇరవై వేల మంది ఉండి ఉంటారు మినిమం, అంతకంటే ఎక్కువ ఉండొచ్చు. సాయంకాలానికి ఇరవై వేల మంది చేరారు. ఇది విషయం. అంతమంది ఎలా చేరగలిగారు? Question number one. అంతమంది చేరితే ఏమైంది? Question number two. అంతమంది చేరినప్పుడు ప్రజల్లో వచ్చినటువంటి ఆ ఉద్వేగాన్ని బట్టి వచ్చిన ఒత్తిడిని పౌలు, పేతురు, యోహాను ఎలా ఎదుర్కొన్నారు? Question number three. దీని నుంచి మనం నేర్చుకోగలిగే పాఠం ఏంటి? Question number four. ఈ నాలుగు ప్రశ్నలకు జవాబే ఈరోజు మన స్టోరీ. అంతమంది ఎలా వచ్చారు, ఎందుకు వచ్చారు, వస్తే ఏమైంది, దాన్ని ఇలా ఎలా ఎదుర్కొన్నారు, మనం నేర్చుకోగలిగేటువంటి పాఠం ఏంటి? ఓకే సరే, పేతురు యోహాను ఇవన్నీ మాట్లాడుతూ ఉంటే ఎంతమంది ప్రభు దగ్గరకు వచ్చేస్తూ ఉంటే, ఎంతమంది మంచోళ్ళు అయిపోతూ ఉంటే, ఎంతమంది మారిపోతూ ఉంటే ఎక్కడ దెబ్బ కొట్టిందో తెలుసా? అక్కడ సెంటర్లో దెబ్బ కొట్టింది. ఇప్పుడు నాలుగో అధ్యాయం మొదటి వచనం వద్దాం. నాలుగో అధ్యాయం మొదటి వచనం. వారు ప్రజలతో మాట్లాడుచుండగా, వారంటే ఎవరు? పేతురు యోహాను. ప్రజలంటే ఎవరు? ఇరవై వేల మంది. వీళ్ళతో మాట్లాడుతుండగా యాజకులను, దేవాలయపు దేవాలయపు అధిపతులను, సద్దూకయ్యులను వారు ప్రజలకు బోధించుటయు యేసును బట్టి మృతుల్లో నుండి పునరుద్ధానము కలిగినని ప్రకటించుటయు చూచి కలవరపడి వారి మీదకు వచ్చి. సత్యం ఎప్పుడు కలవరం కలిగిస్తుంది. Why this కలవరి డి?
చాలా పాత పాట అనుకోటి గుర్తొచ్చిందా? ఓకే, సత్యం ఎప్పుడు కలవరం రేపుద్ది. సత్యం ఎప్పుడు, truth always creates an impact. ఒక గొప్ప ప్రభావం చూపించదు. నువ్వు మనుషుల మధ్యన ఎలాంటి ప్రభావం చూపించకుండా ఉన్నావంటే, సైలెంట్గా నేను బతికేస్తే సరిపోద్ది కదా, సైలెంట్గా నేను భక్తిలో ఉంటే సరిపోద్ది కదా, సైలెంట్గా నేను గడిపితే సరిపోద్ది కదా అంటే సైలెంట్గా దీపావళి చేసుకున్నట్లు ఉంటుంది. సైలెంట్గా అవడం దీపావళి చేసుకుంటాడా? చేసుకోడు. Without sound there cannot be a Diwali. Without impact there cannot be truth. సత్యానికి ఖచ్చితంగా స్పందన ఉండాల్సిందే. There has to be. మీలో కొంతమంది ఇలా అనుకుంటారు, సార్ నా పాలిట నేను బైబిల్ చదువుకుంటాను, నేను ప్రార్థన చేసుకుంటాను, నేను సినిమానికి వెళ్ళను, నేను మందు కొట్టను, అమ్మాయి అబ్బాయిల జోలికి వెళ్ళను, నేను కష్టపడి చదువుకుంటాను, నా బతుకు నేను బతికేస్తానంటే, నో, that's not truth. అది సత్యం కాదు, అది సత్యం కాదు. సత్యం ప్రభావాన్ని చూపిస్తుంది. ఎప్పుడైతే వీళ్ళు బోధిస్తున్నారో ఇమీడియట్గా సెన్హెద్రిన్ నుంచి ఇంపాక్ట్ వచ్చింది. సెన్హెద్రిన్ సన్హెద్రిన్ అంటే ఏంటి చెప్తాను. మన రాష్ట్రానికి ఉండేది అసెంబ్లీ, మన దేశానికి ఉండేది పార్లమెంట్, మన పట్టణానికి ఉండేది కార్పొరేషన్ కౌన్సిల్, మన గ్రామానికి ఉండేది పంచాయతీ, యూదులకు ఉండేది సన్హెద్రిన్. దీంతో మీకు అర్థమైపోయి ఉండాలి. కూల్. డెబ్బై మంది ఉంటారు, ఎలక్టెడ్ మెంబర్స్, సెలెక్టెడ్ మెంబర్స్, వాళ్ళంతా కలిసి నిర్ణయాలు తీసుకునేటువంటి వాళ్ళు సన్హెద్రిన్. సన్హెద్రిన్ సభ వాళ్ళు ఆలోచించారు, రే వాడెవడోరా పునరుద్ధానం గురించి మాట్లాడేస్తున్నారు, వాళ్ళెవరోరా చెప్తున్నటువంటి బోధలకి ప్రజలు వేల వేలలుగా వెళ్ళిపోతున్నారు, మనం ఏదో ఒకటి చేయాలి అని కలవరం పుట్టుకొచ్చింది.